హాయ్ అండి, మాకైతే ఫస్ట్ టైం పుడుగోకులు అయితే చిక్కినాయి చూడండి. పుట్టపొడుగులు అంటారు మీరు, మేము పుడుగోకులు అంటా ఉంటాము. మా పిల్లలు అయితే చూడండి బయటకు వెళ్ళింటే ఆడుకునే కోసం వెళ్ళినారు వాళ్ళు, క్రికెట్ కోసం. అక్కడైతే దొరికినాయి. ఇవైతే అసలు వదులుకోకుండా మా పిల్లలు చూడండి మట్లో అయితే పూడుకోయినాయి అవి. నా కోసం మా అమ్మకి ఇష్టం అని చెప్పేసి అవి మట్లో ఇరుక్కోయినా కానీ నీకంటే మండి నేను అని చెప్పేసి మా పిల్లలు అయితే ఇట్లా ఏలు పెట్టేసి మట్టి అయితే తవ్వేసి మడి తీసుకొని వచ్చేస్తా ఉన్నారు. మీరు కూడా ఇట్లేనా చూడండి. ఇంత అవే గట్టి అనుకుంటే మా పిల్లలు ఇంకా గట్టి వాళ్ళు, నీకంటే గట్టి వాళ్ళు అని చెప్పేసి వాళ్ళు అసలు దేవేస్తూ ఉన్నారు. వాటిని లోపల ఇంకా వస్తా ఉన్నాయి, అట్లా కాస్తా ఉన్నాయి చూడండి. బయటకు కూడా వచ్చిండేది లేదు, అవి కనపడేది కూడా తక్కువే. అట్లా వాటినైతే అట్లా పీకేస్తున్నారు ఆ పిల్లలు. చూసారు కదా ఎట్లా పీక్కొస్తున్నారు. మా అమ్మకు చాలా ఇష్టం ఇవి అని చెప్పేసి ఈ పిల్లలు అయితే ఇంత కష్టపడుతూ ఉన్నారు. ఇట్లా పిల్లలు ఎక్కడైనా ఉంటారా చూడండి. నాకైతే ఉన్నారు ఇట్లా పిల్లలు. మా పిల్లలకి మా అమ్మకి ఏమి ఇష్టమో ఏమి ఇష్టం లేదని తెలుసు. ఇవి పుట్టగొడుగులు అంటే చాలా ఇష్టం నాకు, అందుకోసమే వీళ్ళు ఇంత కష్టపడుతూ ఉన్నారు వదలకుండా. అవి ఇంకా చిన్నగా ఉన్నాయి అని చెప్పి పీక్ కూడా పీకరు. రేపు అయితే మార్నింగ్ అయితే చాలా బాగుంటాయి అవి, అయినా కూడా ఎవరైనా తీసుకెళ్ళిపోతారని చెప్పేసి మా పిల్లలు అయితే ఇట్లా అయితే తీసుకొచ్చేసారు. చూసారు కదా, ఇవి కట్టుపుల్లలు మాదిరి ఉన్నాయి, పుట్టగొడుగుల్లాగానే లేవు ఇవి. అయినా కూడా తీసుకొచ్చినారు. మా అమ్మకైతే ఇవి మా అమ్మకి చాలా ఇష్టం అని చెప్పేసి తీసుకొచ్చినారు. అవైతే నేను ఎందుకు వదిలేస్తాను, మా ఆయన అయితే ఎందుకులే ఇవి ఇన్నే పడేయ్ అని చెప్తా ఉన్నారు. నేను ఎందుకు పడేస్తాను, మా పిల్లలు అంతా కష్టపడి పిక్కొచ్చినా కూడా నేనైతే వండుకొనే తింటాను, వదిలేస్తాను. చూడండి ఇవైతే ఇప్పుడు కడిగేసి నీట్గా చేసుకొని తింటే ఎంత బాగుంటాయి కదా. మా కన్నడలో అయితే చెప్తా ఉంటారు కసాన రసం ఆడుకొని తినಬೇಕು అని, అట్లా కసనే రసం చేసుకొని తినాలంట. అట్లయితే చూసారు కదా, ఈ కడిగే తలకి ఎంత క్లీన్గా అయిపోయాయి. చూసే తలకైనా నాకైతే నోరు ఊరిపోతుందండి, మీకు కూడా అట్లే అనిపిస్తుందా? చూసారు కదా ఎంత బాగుండాయో తినేకి, చాలా బాగుండాయి. అసలు నాకు ఈ బయట షాప్లో తెచ్చేటివైతే అస్సలు ఇష్టం ఉండదు, అవి అసలు టేస్ట్ కూడా ఉండదు. ఇవి ఇంత టేస్ట్ ఉంటాయి తెలిసిన ఇవి తినేకి. నేను కొద్దిగా అయినా కూడా వదిలేది లేదు. మా పిల్లలు ఎన్ని చిక్కినా కూడా ఇద్దరు ఎక్కడ దొరికినా కూడా తీసుకొచ్చి ఇచ్చేస్తారు, తీసుకోమా అని. ఒక 5-6 దొరికినా కూడా తీసుకొస్తారు. వాటినే నేను కొద్దిగా అట్లా ఆయిల్ వేసేసి ఉప్పు కారం అనేది వేసేసి కొద్దిగా చేసేస్తాను. నేను అయితే ఇదంతా వేసేస్తాను. ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను, కొద్దిగానే కదా ఉండేదాన్ని. దానికి కొద్ది కొద్దిగానే ఒక ఆనియన్ ఒక టమోటా అట్లంతా కట్ చేసుకొనేసి ఇవిటైతే ఇట్లా చేసుకొనేస్తాను. కర్రీ చేసుకుందామని చెప్పేసి బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసి బాగా కొద్దిగా టేస్ట్గానే చేసుకుంటారు. ఫస్ట్ టైం దొరికినాయి కదా ఇవి, ఇంకా వర్షం పడినప్పటి నుంచి ఎవ్వరికి దొరకలేదు. మా పిల్లలకైతే ఆ రోజు అట్లా దొరికింటే చూసి వేరే వాళ్ళు మార్నింగే లేసేసి పోయేసి ఇంకా కాసింటే అన్నీ పిక్కొనేస్తున్నారంట. మసాలాలు అయితే బాగా వేసేస్తున్నాను చూడండి. గరం మసాలా, ధనియాల పొడి, కారం పిండి, ఉప్పు, పసుపు అన్నీ వేసేస్తున్నాను బాగా టేస్టీగా ఉండాలని చెప్పేసి. కొద్దిగా అయినా కూడా మనము ఎట్లా అంటే అట్లే చేసుకొని తినము కదా, నీట్గానే ఉండాలి. అందుకోసమే నీట్గా అయితే చేసుకొని తినేస్తా ఉందామని చెప్పేసి చేస్తూ ఉన్నాను. నాకు ఒక్కదానికే చాలులే అని చెప్పేసి పిక్కొని వచ్చేస్తున్నారు. ఇది చేస్తాను, వాళ్ళైతే అప్పుడే భోజనం తినేస్తూ ఉన్నారు.
నేను నాకు మాత్రమే ఇవైతే చేసేస్తానని. చూసారు కదా పుట్టగొడుగులు ఇవి. మేమైతే మా కన్నడలో అయితే అణబే అని చెప్తాం ఇవి. ఒక్కొక్క భాషలో ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు కదా. నాకైతే తెలుగు ఇట్లే వస్తూ ఉంటుంది. కొంతమంది కామెంట్ పెడతా ఉంటారు మీ తెలుగు భాష వేరేగా ఉంటుందని చెప్పేసి. ఇట్లే మాట్లాడుతూ ఉంటాను నేనైతే, తెలుసు కదా. ఇదేనండి కన్నడలో అయితే బాగా నీట్గా మాట్లాడేస్తాను కన్నడ అయితే. ఇది ఆంధ్ర తెలుగు కన్నడ మిక్సు, నాకైతే ఇట్లే వచ్చు. ఇదైతే కర్రీ అయితే రెడీ అయిపోతుంది, పుట్టగొడుగుల కర్రీ రెడీ అయిపోతుంది చూడండి, అయిపోయింది. ఇంతేనండి. ఇప్పుడైతే బాగా లాగిచ్చేస్తాం మనము. నాకైతే నోరూరిపోతుంది ఇది చూసే తలకేను. వీళ్ళైతే తినేస్తాడు, నా తొక్కదాంతే తినమంటాను. నేను ఒక్కతే ఎట్లు తింటాం, నలుగురు ఉన్నాం, నలుగురికి నాలుగు నాలుగు అయితే పుట్టగొడుగులు అయితే పంచి పెట్టేస్తా ఉన్నాను. వాళ్ళకి కూడా ఉంటుంది కదా ఫస్ట్ టైము ఇష్టం తినాలని చెప్పేసి అందరికీ కొద్ది కొద్దిగా అట్లా టేస్ట్ సైడ్కి టచ్ కోసం అట్లా వేసేసి నేను కూడా కొద్దిగా వేసేసుకొని తినేస్తామని చెప్పేసి వాళ్ళైతే నువ్వే తినేసేమో మాకేమొద్దు అంటా ఉన్నారు. అయినా కూడా నేను ఎట్లా వదులుతాను, వాళ్ళు కూడా తినాలని చెప్పేసి టేస్ట్ చేయండి మీరు కూడా ఫస్ట్ టైం అని చెప్పేసి పెట్టేస్తా ఉన్నాను. నేను కూడా ఉండేది వేసేసుకున్నాను, కొద్దిగా అన్నం వేసుకున్నాను. నాకైతే ఇది సరిపోతుంది, ఈ రైసు ఇదంతా కర్రీ సరిపోతుంది, పుట్టగొడుగుల కర్రీ. మీకు ఎక్కడైనా దొరికింటే ఇట్లా కామెంట్ చేయండి. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా కొడుకులు అయితే అమ్మకైతే పండగ ఈరోజు కుమ్మేస్తుంది అమ్మ అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారు. అయినా కూడా నేను తినేస్తా ఉన్నాను, మీరేమన్నా అనుకోండి, నాకు ఇవి బాగా ఇష్టం అని చెప్పేసి తినేస్తా ఉన్నాను. బాగుండాయని ఓ లాగేస్తుంది మా అమ్మ అని చెప్పేసి నొప్పిచ్చేస్తున్నారు నాకు. Okay friend.